ఈ రోజే ఎంతో శక్తివంతమైన మాఘపౌర్ణమి. వృశ్చిక రాశి వారికి ఊహించని పెను మార్పులు. వీరు మట్టిని పట్టుకున్న బంగారమే కాబోతుందండి. ఊహించని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. అసలు వృశ్చిక రాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అసలు వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో గ్రహాల మార్పు అనేది ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి చాలా స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశివారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకి ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. అసలు జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇది కారణమవుతుంది. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవిత కాలము కూడా కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధము ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన వీరు ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు.
అసలు వృశ్చిక రాశి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది, గ్రహాల మార్పు కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారి సమయంలో ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. ఒక వార్త మీకు బాధను కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయండి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అన్నీ కూడా సర్దుకుంటాయి. సూర్య ఆరాధన శ్రేయస్కరం. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తి కూడా గడిస్తారు. మీరు కోరుకునేది అప్రయత్నంగా లభ్యమవుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఒక శుభవార్తను కూడా మీరు వింటారు. శత్రువులు మీకు దూరం అవుతారు. మీరు పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు కూడా ఉంటాయి. బంధుమిత్రులతో అనుకూలత అనేది ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. గణపతి ఆరాధన మీకు శుభప్రదమనే చెప్పాలి. అసలు వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఊహించని పెను మార్పులు అయితే వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. వీరు ఏ పని మొదలుపెట్టినా సరే ఆ పనిలో విజయ అవకాశాలను పొందుతారు. వీరు మట్టిని పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారమే కాబోతూ ఉంది. ఈ రాశి వారికి ఆకస్మిక ప్రయాణం, శుభవార్తలను కూడా వినబోతూ ఉన్నారండి. అన్ని పనుల్లో కూడా విజయం, ఆకస్మిక ధనలాభం కనిపిస్తుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. అంతకన్నా చూసుకున్నట్లయితే కనుక వీరు తలపెట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అన్నింటా కూడా విజయం లభించబోతూ ఉంది. నిరుద్యోగులకు ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అందరిలోనూ కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రాశి వారికి సమయంలో అన్ని విధాలుగా కూడా పరిస్థితులు అనేవి వీరికి అనుకూలంగానూ ఉంటాయి. ధనలాభం కలగబోతోంది. ఈ రాశి వారికి కొత్త కొత్త పరిచయాలు, శుభవార్తలు కూడా అందుతాయి. చిన్ననాటి మిత్రులను కూడా కలుసుకుంటారు. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. ఆస్తుల నుండి కూడా వీరు శుభవార్తలను వింటారు. ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను గ్రహిస్తారు. వాహన, గృహయోగాలు కనిపిస్తూ ఉన్నాయండి. వీరికి ఆలోచనలు అయితే మాత్రం నిలకడగా ఉండవు. కాస్తంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తోంది. సేవలకు గుర్తింపు లభిస్తుంది. ధన సహాయం అందుతుంది. కళాకారులకు సన్మాన యోగాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో తగాదాలు ఉన్నప్పటికీ కూడా మీరు కొంచెం జాగ్రత్త పడినట్లయితే మీ జీవితంలో అన్నీ కూడా సర్దుకుంటాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అందుచేత ముందు వెనుక ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా వీరు తగాదాలు పెట్టుకుంటారు. వృశ్చిక రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఈ అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు.
పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం కాలం గడపడానికి కూడా ప్రయత్నిస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఎలా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. వృశ్చిక రాశి వారు గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం చాలా అవసరము. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన సుఖాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. వ్యాపారంలో రాణించడం వలన ఆర్థిక స్థితి వీరికి చాలా మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోళ్లపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోళ్ల కారణంగా తర్వాత కాలంలో వీరికి ధన లాభం బాగానే ఉంటుంది. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిని చేసుకోవడం కారణంగా దాంపత్య జీవితం కూడా చాలా అన్యోన్యంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామిని ఆనందంలో ముంచెత్తడానికి వీరు కృషి చేస్తూ ఉంటారండి. వీరు చేయాల్సినటువంటి పరిహారాలు కూడా మనం తెలుసుకుందాం. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదురుపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెరలో పోసిన తర్వాత తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు మీరు చాలా దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తల ఎత్తే అవకాశాలు ఉన్నాయి. అలాగే గాయాలు కాకుండా కూడా జాగ్రత్త వహించండి. రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు కూడా పఠించండి. ప్రతిరోజు కూడా ఉదయం కొద్దిగా తేనె తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వలన మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. గోధుమలతో రొట్టెలు తయారు చేసి దానికి కొంచెం బెల్లం కలిపి నిరుపేదలకు దానం చేయండి. ముఖ్యంగా ఫకీర్లు, సాధువులు, బైరాగులు వంటి సంచాలకులకు, పవిత్ర వ్యక్తులకు, మతపరమైన వ్యక్తులకు కూడా ఇవ్వండి. ఎవరి నుండి కూడా ఉచితంగా ఏమీ కూడా తీసుకోవద్దు. ఎవరి నుండి అయినా సరే ఏ విధంగా ఏదైనా సరే వస్తువు తీసుకునే ముందు ఎల్లప్పుడూ కూడా ప్రతిఫలంగా ఏదో ఒకటి వారికి ఇవ్వడానికి ట్రై చేయండి. ఎవరి నుండి అయినా సరే ఉచితంగా ఏదైనా స్వీకరించడం మీకు చాలా దురదృష్టాన్ని తెస్తుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.